జీవము, తర్వాత దేవుడు మనలో ప్రవేశపెట్టే ఆత్మ సంబంధమైన జీవము, తర్వాత మరి యేసు రక్తము ద్వారా మనలో ప్రవేశించేటటువంటి జీవము. ఇట్లా ఇవన్నీ కూడా ఈ మూల భాషా పదాలతో చేస్తున్నటువంటి కన్ఫ్యూజన్. ఈ కన్ఫ్యూజన్లోకి మనం వెళ్ళొద్దు. మొట్టమొదటి విషయం ఏమిటంటే, రక్షణ పొందని వాళ్ళు కూడా బ్రతికే ఉన్నారు. రక్షణ పొందని వాళ్ళు కూడా బ్రతికే ఉన్నారు. రక్షణ పొందని సైంటిస్టులు ఉన్నారు, కవీశ్వరులు ఉన్నారు, రక్షణ పొందని కళాకారులు ఉన్నారు. ఈ రక్షణ పొందని కళాకారులను, సైంటిస్టులను, పండితులను లేఖనము మీరు మృతులు అని పిలుస్తుంది. అంటే వాడు మృతుడైన కవి, మృతుడైన పండితుడు, మృతుడైన కళాకారుడు,
ఓకే.
మృతుడైనటువంటి మేధావి. అంటే దేవుని జీవము లేదు కాబట్టి వాడు మృతుడు. కానీ మరి వాడు మృతుడై ఉంటే కవిత్వం ఎట్లా రాశాడు, డిస్కవరీస్ ఎట్లా చేశాడు అనంటే వాని లోపల ఇంకొక జీవం ఉన్నది. గనక నరులందరికీ ఉండేటటువంటి ప్రాణము, సహజ ప్రాణం అందరికీ ఉన్నది. రక్షణ పొందినప్పుడు దేవుని జీవం ప్రవేశిస్తుంది. దేవుని జీవం ప్రవేశించినప్పుడే దేవుని దృష్టిలో వాడు సజీవుడు. దేవుని జీవం ప్రవేశించినంత వరకు వీని సహజ ప్రాణం ఉన్నా సరే వీడు మృతుడు. ఈ సిద్ధాంతం గ్రహిస్తే చాలు.
ఓకే.
ఇంకా అధికంగా మనం మూల భాషా పదాల్లోకి పోయి అనవసర కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే కంటే యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు దేవుని జీవం వస్తుంది. అది ఆత్మలో ప్రవేశించి మనల్ని దేవుని దృష్టికి సజీవులుగా చేస్తుంది. కానీ ఇప్పుడు రక్తములో ఉన్నది అని అంటే అది ఆదాము హవ్వలు మొదలుకొని మనలో ప్రవహిస్తున్నటువంటి సహజ ప్రాణం. అది అందరికీ ఉంది. ఉన్నా సరే వాడు దేవుని దృష్టికి మృతుడే. రక్తములో ఉన్నది ఏంటంటే సహజంగా వచ్చింది. ఆదాము హవ్వలలో నుండి ప్రవహిస్తున్నటువంటి ప్రాణమే రక్తంలో ఉంది. అయితే ఆ ప్రాణము ఉన్నా సరే దేవుని ముందు చచ్చినవాడే.
ఓకే.
క్రీస్తు వీనిలో ప్రవేశించినప్పుడు వీడు దేవుని దృష్టికి సజీవుడు అవుతాడు. ఈ రెండు మనం గుర్తుపెట్టుకోవాలి.
Okay okay sir. Okay, thank you so much sir. Sir, పవిత్ర ప్రజలు ప్రపంచాన్ని పరిపాలిస్తారని బైబిల్లో చెప్పబడింది. కానీ నేటి ప్రపంచం నేను చూస్తున్న దానికంటే చాలా భిన్నంగా ఉంది. రాజకీయ ప్రజలందరూ తమ దురహంకార ప్రవర్తనతో పరిపాలిస్తున్నారు. యేసు ప్రభువును విశ్వసించే వ్యక్తి మనం ఒక రాష్ట్రానికి పాలకులం కాలేమా? అలా అయితే పైన చెప్పబడిన ప్రకారం ఎప్పుడు మనం పరిపాలిస్తాము?
మళ్ళీ ఒకసారి ప్రశ్న చదవండి.
పవిత్ర ప్రజలు